చిన్నప్పటి నుండే సిద్ధార్థుడు చాలా దయగల బాలుడు. ఒకసారి పొలంలో కూర్చొని ఉండగా ఒక పిట్టను గద్ద పట్టుకోవడం చూసి చాలా బాధపడ్డాడు.
ఇట్లా అడిమే పడపక.
అప్పుడే అతనికి జీవజాలం పట్ల కరుణ కలిగింది. యవ్వనం మరియు వివాహం. రాజు శుద్ధోదనుడు తన కుమారుడు రాజ్యానికి వారసుడిగా తయారవ్వాలనుకున్నాడు. అందుకే అతన్ని కోటలోనే ఉంచి బయట ప్రపంచపు కష్టాలు చూడనీయలేదు. సిద్ధార్థుడు విద్యలో, యుద్ధకళల్లో, సంగీతంలో అందరిలోకి మిన్నగా ఎదిగాడు. తర్వాత ఆయనకు యశోధర అనే రాజకుమారితో వివాహం జరిగింది. వారికి ఒక కుమారుడు పుట్టాడు. అతనికి రాహులుడు రాహులుడు అనే పేరు పెట్టారు. ఇంతటి సుఖ సౌకర్యాల మధ్య ఉన్న సిద్ధార్థుడు ఎప్పుడూ ఆలోచించేవాడు, జీవితం ఎందుకు, మనుషులు ఎందుకు బాధపడుతున్నారు అని. నాలుగు దర్శనాలు జీవిత మలుపు. ఒకరోజు సిద్ధార్థుడు రథంలో బయటకు వెళ్ళాడు. అప్పుడు ఆయన నాలుగు దృశ్యాలు చూశాడు. ముసలివాడు వృద్ధాప్యం తప్పదని గ్రహించాడు. రోగి ఆరోగ్యం శాశ్వతం కాదని అర్థమైంది. మృతదేహం మరణం తప్పనిసరి అని తెలుసుకున్నాడు.
నేను ఇట్లా కూర్చో.
సన్యాసి శాంతి కోసం తపస్సు చేస్తున్నాడు. దీన్ని చూసి ఆయన మనసు మేల్కొంది.
ఇప్పుడు పెట్టావు కొడతా.
ఈ నాలుగు దర్శనాలు ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. ఆయన తాను కూడా జీవిత సత్యం తెలుసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. మహాభినిష్క్రమణం. ఒక రాత్రి తన భార్య యశోధర, చిన్న కుమారుడు రాహులుడిని నిద్రలో వదిలి తన కోటను విడిచి విలాసవంతమైన రాజజీవితాన్ని వదిలి అడవుల్లోకి బయలుదేరాడు. ఈ సంఘటనను మహాభినిష్క్రమణం అంటారు. తపస్సు మరియు మధ్యమ మార్గం. సిద్ధార్థుడు అడవిలోకి వెళ్ళి చాలా సంవత్సరాలు.